చేద్దాం ఆంధ్రప్రదేశ్ యాంటీ కరప్షన్ బ్యూరో డైరెక్టర్ జనరల్ శ్రీ కేవి రాజేంద్ర అధికారి ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది వివరాలుకి వస్తే ఈ కుక్కపల్లి చిన్న హజరత అని చెప్పేసి కుండాపురం అన్నం ఎర్రపొట్లపల్లి విలేజ్ ఇతని మీద రెండు వేల ఇరవై మూడు జూలై నెలలో ఒక ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది ఆ తర్వాత ఆగస్ట్ నెలలో ఈ కుక్కబల్లి హజరత ఎవరైతే ఫిర్యాదు ఉన్నాడో అతని యొక్క భార్య ఇతను హింసిస్తున్నాడని చెప్పేసి ఇదే పోలీస్ స్టేషన్లో ఒక ఫోర్ నైన్టీ కేసు కూడా నమోదు చేశారు ఈ రెండు కేసులు ఇక్కడ కొండాపురం పోలీస్ స్టేషన్ నమోదైనాయి అయితే ఎస్సీఎస్ కేసు డిఎస్పి గారి విచారణ ఈ ఎస్ఐ గారు ఈ కుక్కబల్ల చిన్న హజరతని అతని స్నేహితుడు అరిగెల విజయకుమార్ అంతని పిలిపించి మీ ఎస్సీఎస్ కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా నోటీసు పార్ట్ వన్ ఏసీఆర్పిసి నోటీసులు ఇచ్చే విధంగా నేను డిఎస్పీ చీఫ్ మేనేజ్ చేస్తాను మీకు నోటీసులు ఇస్తాను అలానే నీ భార్య నీ మీద పెట్టిన కరాస్ కేసు కూడా నేను కాంప్రమైజ్ చేసి అది కేసు కొట్టేసే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఇతని ఈ పనులు చేసినందుకు నాకు ముప్పై వేల రూపాయలు కావాలని చెప్పి ఇతను డిమాండ్ చేయడం జరిగింది ఈ నెల పదహారో తారీఖు అదే రోజు ఇతను బార్గెన్ చేస్తే చివరికి ఇరవై ఐదు వేల రూపాయలకి ఇతను ఒప్పుకుంటాడు దాని మీద అతనికి లంచం ఇవ్వడానికి ఇష్టం లేక ఈ కుక్కపల్లి అయ్యా నెల్లూరు ఏసీబీ అధికారులని అప్రోచ్ చేయి ఒక రిపోర్ట్ ఇస్తారు ఆ రిపోర్ట్ని మేము విచారణ జరుపుకొని ఈరోజు ఎఫ్ఐఆర్గా నమోదు చేసుకొని ఇక్కడికి మనం మా ట్రాప్ బాటితో కలిసి మేమంతా వస్తాం వచ్చిన తర్వాత ఇక్కడ ఎస్ఐ గారి ఆ కుక్కపల్లి చిన్నహజరాతయ్య అరిగ్ విజయ్ కుమార్ అతని స్నేహితులు ఇద్దరు కలిసి కలుస్తారు కలిసినప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే అక్కడ బంకు శ్రీ సత్యాయి పిల్లింగ్ స్టేషన్ అని చెప్పేసి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది దానిలో ఇమ్మని చెప్తారు దానిలో ఇచ్చే అక్కడ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ ఎస్ఐ గారు అక్కడ ఆ బంకులో పనిచేసే వాళ్ళకి ఫోన్ చేసి పలానా వ్యక్తి వస్తారు డబ్బులు తీసుకొని అని చెప్తారు ఇంటర్నల్ వాళ్ళు డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత అక్కడ పార్వతి అనే అమ్మాయి ఉంది ఆ అమ్మాయి డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత ఎస్ఐ గారికి మళ్ళీ ఫోన్ చేసి నాకు డబ్బులు ముట్టి అని చెప్పి తిరిగి వస్తారు అన్నమాట తర్వాత అవన్నీ మేము ఏసీబీ పార్టీ వాళ్ళు మేమంతా కలిసి ఆ పార్వతిని అదుపులోకి తీసుకొని అక్కడే కెమికల్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత ఆమె ఈ పెట్రోల్ బంక్లో ఇష్యూ చేసిన కోర్టు ఉంటుంది ఆ కోర్టు రైట్ సైడ్ పాకెట్లో డబ్బులు పెట్టుకుని ఉంటుంది ఆ డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ కోర్టును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే ఈ ఎస్ఐ గారిని కూడా మేము ఎవరైతే డ్రైవ్ డిమాండ్ చేసి ఆ పెట్రోల్ బంక్లో ఉన్న అమ్మాయి ద్వారా యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఎస్ఐ గారిని కూడా మేము అదుపులో తీసుకోవడం అయింది అయితే ఇప్పటి వరకు జరిగిన పరిస్థితుల్లో ఈ ఎస్ఐ గారు ఈ పెట్రోల్ బంక్లో ఉన్న మేనేజర్ అకౌంట్ ద్వారా జూలై రెండు వేల ఇరవై మూడు జూన్ నెల నుంచి జూలై నెల నుంచి చాలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి వాటి అంటే వెరిఫై చేస్తున్నాం ల్యాక్స్లో ఉన్నాయి వెరిఫై చేస్తున్నాం అలాగే ఇంకో కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి అవన్నీ చూస్తున్నాం ఇది ఫైమాఫేష ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ ఎస్ఐ గారిని అలానే అతనికి సహాయకారంగా ఉన్న ఈ పార్వతి అనే అమ్మాయిని ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో ఆదాపరుచినాం మిమ్మల్ని ఎవరైనా ఏదైనా కేసులో లంచం అడిగితే వన్ డబుల్ ఫోర్ డబుల్ జీరోకి మీరు ఫోన్ చేసి చెప్తే మీ యొక్క వివరాలు గోపింగ్ ఉంటాయి మేము విచారణ చేసి